అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి వంటి ప్రధాన దినపత్రికల్లోని వార్తలను విశ్లేషించేద్దాం ఈ వీడియోలో. గత మూడు రోజులుగా మన ఛానల్లో వీడియో రాలేదు. దానికి కారణం ఏంటంటే నేను తిరుపతి శ్రీవారిని దర్శించుకోవడానికి వెళ్ళడం జరిగింది. దానివలన మూడు రోజులు బట్టి వీడియో రాలేదు. అంటే లాస్ట్ మన లాస్ట్ వీడియో శని సోమవారం చేసాం. సోమవారం పదకొండవ తారీఖున రైల్వే స్టేషన్లో చేయడం జరిగింది. రైల్వే స్టేషన్లో అప్పటికి ఇంకా ట్రైన్ రాకపోవడంతో రైల్వే స్టేషన్లో కొద్దిగా టైం దొరకడంతో నేను వీడియో చేయడం జరిగింది. తర్వాత నుంచి మంగళవారం, బుధవారం, లక్షవారం ఈ మూడు రోజులు వీడియో చేయడానికి కుదరలేదు. నేను చాలా ట్రై చేశాను వీడియో చేద్దామని, కానీ పరిస్థితులు కుదరలేదు. సో కాబట్టి నాకు ఈ మూడు రోజులు బట్టి చాలామంది మెసేజ్ పెడుతున్నారు, వాట్సాప్లో వాట్సాప్ చేస్తున్నారు వీడియో చేయలేదేమని. సో ఈ మూడు రోజులు కలిగిన అసౌ అసౌకర్యానికి అందరికీ క్షమాపణలు తెలియజేస్తూ మళ్ళీ ఈ రోజు నుంచి మనం వీడియో రెగ్యులర్గా చేసుకుందాం. కంటెంట్ నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీగా న్యూస్ పేపర్ చూడడం అలవాటు ఉన్నవారు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోని యూట్యూబ్ అల్గారిథం అనేది టాప్లో ఉంచుతుంది అనమాట, అందరికీ సజెస్ట్ చేస్తుంది వీడియో చూడమని. సో దయచేసి లైక్ చేయండి. ముందుగా ఈరోజు అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతున్నాయి. పదకొండో తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. బడ్జెట్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. సో మనం అసెంబ్లీ సమావేశాలని చేయలేకపోయాం, బడ్జెట్ని మన ఛానల్లో డిస్కస్ చేయలేకపోయాం. దాని గురించి మళ్ళీ ఒక వీడియోలో బడ్జెట్ గురించి వీడియో ఎవరికైనా కావాలంటే మనకి కింద నా కామెంట్లో తెలియజేయండి. దానికి సంబంధించిన వీడియో మనం తర్వాత సపరేట్గా ఒక వీడియో చేయడం జరుగుతుంది. ఇక అసెంబ్లీ సమావేశాల్లో జరుగుతున్నాయి. డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణరాజు గారిని ప్రతిపాదించడం జరిగింది. ఒక మంచిదే, ఒక సౌమ్యుడు రఘురామకృష్ణ గారు, వివాద రహితుడు. అటువంటి వారిని డిప్యూటీ స్పీకర్గా చేయడం మంచి శుభపరిణామమే. అదేవిధంగా ఇక సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన పోస్టులపై, సోషల్ మీడియా కార్యకర్తలపై అరెస్టుల పర్వం కొనసాగుతుంది. సో ఇక రకరకాల వార్తలు మనం చూసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై తొమ్మిదో తారీఖున ప్రధాని నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రానికి రావడం జరుగుతుంది. సో బ్యానర్ పేజీ వార్తలను మనం ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. తల్లిని అవమానిస్తే సారీ ఓకే శాసనసభ కొత్త డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణంరాజును సభాపతి స్థానంలో కూర్చోబెట్టిన C M Chandrababu, deputy C M Pawan Kalyan, C speaker Ayyanna Patrudu, B J P పక్ష నేత విష్ణుకుమార్ రాజు, మంత్రులు అయ్యన్ మంత్రులు సత్యకుమార్, అచ్చెన్నాయుడు. ఇక తల్లిని అవమానిస్తే సహించాలా? శాసన మండలిలో విరుచుకుపడ్డ మంత్రి లోకేష్ అసెంబ్లీలో నా తల్లిని అవమానించారు. ఆ తర్వాతే సభను బాబు బహిష్కరించారు. గౌరవ సభగా మారాకే వస్తానన్నారు. ఆయన పారిపోలేదు, సింహంలా నిలబడ్డారు. నాడు టీడీపీ ఎమ్మెల్యేలంతా సభకు హాజరయ్యారు. నేడు వైసీపీ ఎమ్మెల్యేలు రారేం? గతంలో చంద్రబాబు నాయుడు గారు శాసనసభలను బహి అంటే ఇప్పుడు శాసన మండలిలో నిన్న హాట్ హాట్గా జరిగాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు శాసనసభకు రాలేదని టీడీపీ వాళ్ళు ప్రశ్నిస్తే, గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా టీడీపీ అసెంబ్లీని బహిష్కరించారు కదా, గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీకి రాలేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీల శాసనమండలి సభ్యులు మాట్లాడితే దానికి కౌంటర్గా నారా లోకేష్ గారు మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారిని దారుణంగా అవమానించారు, ఇటువంటి సభకు ఆయన సభలో ఉండడానికి ఇష్టం లేక సభ గౌరవంగా గౌరవ సభగా మారాకే వస్తానని బహిష్కరించారు. కానీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి మేము అలాగా మాట్లాడలేదు కదా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి, మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అసెంబ్లీకి రావట్లేదు అని కౌంటర్గా మాట్లాడారు నారా లోకేష్ గారు. మీలాగా మేము ఎన్నడూ మాట్లాడలేదు లోకేష్, నాటి ఘటనలను సమర్థించడం లేదన్న విపక్ష నేత బొత్స, టికెట్లు ఇవ్వడం సమర్థించడం కాదా అని లోకేష్ ప్రశ్నించారు. ఇది శా శాసనమండలిలో నిన్న జరిగిన చర్చలు. ఇది దేవుడు రాసిన స్క్రిప్ట్. త్రిబుల్ ఆర్ను నాడు రాష్ట్రానికి రానవ్వలేదు, లాఠీలు రబ్బర్ బెల్ట్లతో కొట్టారు, చంపేస్తామని బెదిరింపు, చంపడానికి ప్లాన్, నేడు ఆయన ముందు కూర్చోలేని దుస్థితి జగన్ది. శాసనసభలో సీఎం చంద్రబాబు వ్యాఖ్యలు. Social media abuse protection bill తేవాలి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. టోటల్గా సా సోషల్ మీడియాకి సంబంధించి సోషల్ మీడియాలో అనుచితంగా పోస్టులు పెట్టిన వారికి కానీ, సోషల్ మీడియాని వాడుకొని ఇష్టానుసారంగా పోస్టులు పెడుతున్న వారు కానీ ఇక ఒక చెక్ పెట్టే విధంగా ఒక బిల్లు అయితే తేవడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. సోషల్ మీడియాలో అకౌంట్ క్రియేట్ చేయాలంటే ఖచ్చితంగా ఆధార్ కార్డు తప్పనిసరిగా తప్పనిసరి చేస్తూ ఒక బిల్లు తేనుంది. కొన్ని కొన్ని సోషల్ మీడియాలో కొన్ని కొన్ని మార్పులు జరగబోతున్నాయి. ఇదివరకట్లాగా ఏదో అకౌంట్ క్రియేట్ చేసేసి ఇష్టానుసారంగా రెచ్చిపోదాం, ఎవరు కనిపెట్టలేరులే మనల్ని, ఎవరో ఎక్కడుంటారో కనిపెట్టలేరులే అనుకోవడానికి వీల్లేదు. ఖచ్చితంగా సోషల్ మీడియా అకౌంట్ ఓపెన్ చేయాలంటే ఒక ఆధార్ కార్డు తప్పనిసరిగా చేస్తూ ఒక చట్టం తీసుకో రాబోతున్నట్లే తెలుస్తుంది. మొత్తం మీద సోషల్ మీడియాపై సోషల్ మీడియాలో జరుగుతున్న అరాచకాలకు ఆకృత్యాలకు చెక్ పెట్టడానికి పవన్ కళ్యాణ్ గారు పెద్ద పట్టుబడుతున్నారు. ఇరవై తొమ్మిదిన రాష్ట్రానికి ప్రధాని రాక, ఎన్టీపీసీ గ్రీన్ ప్రాజెక్టులకు శంకుస్థాపన, ఎనభై వేల కోట్ల పెట్టుబడులు, నలభై ఎనిమిది వేల మందికి ఉపాధి, విశాఖలో ఇప్పటికే పన్నెండు వందల ఎకరాలు కేటాయింపు. ఇరవై తొమ్మిదో తారీఖున రాష్ట్రానికి ప్రధాని నరేంద్ర మోడీ ఎన్టీపీసీ గ్రీన్ ప్రాజెక్టులకు శంకుస్థాపన చేయడానికి రాబోతున్నట్లు తెలుస్తుంది. సో ఆంధ్రజ్యోతి బ్యానర్ పేజీలో ఒక వార్తను దానికి సంబంధించిన ప్రతిపాదించడం జరిగింది. ఇక పోసానిపై ఫిర్యాదులు వెల్లువ, ఇరవై రెండు చోట్ల ఫిర్యాదులు, ఐదు కేసులు. అనంతపురంలో దిష్టిబొమ్మ దహనం, శ్రీరెడ్డిపై నాలుగు ఫిర్యాదులు, మూడు కేసులు నమోదు.
రీసెంట్గా శ్రీరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాడికి సపోర్ట్ చేస్తూ శ్రీరెడ్డి అనే మహిళ ఇష్టానుసారంగా వా యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇష్టానుసారంగా మాట్లాడడం మనం చూసాం. అయితే ఈ అరెస్టుల పరం ఎప్పుడైతే పెరిగిందో, అరెస్టుల పరం కొనసాగిందో పశ్చాత్తాపడినట్టుగా ఒక వీడియో చేయడం జరిగింది. కానీ అది పశ్చాత్తాపం కాదు, ఈ అరెస్టులకు భయపడి ఆవిడ చేసిన వీడియో అది. పశ్చాత్తాపం అయితే వేరేగా ఉంటుంది, కానీ పశ్చాత్తాపం కాదు. ఈ అరెస్టులకు భయపడి తనను అరెస్ట్ చేయొద్దని ఒక రిక్వెస్ట్గా మాట్లాడుతూ ఒక వీడియో చేయడం జరిగింది. అయితే నాకు తెలిసి శ్రీరెడ్డి, పోసాని కృష్ణమురళి కూడా దాదాపు అరెస్ట్ అయ్యే అవకాశమే కనిపిస్తోంది. వదిలిపెట్టే ప్రసక్తిలో లేదు గవర్నమెంట్ ఇప్పుడైతే, ఇప్పుడున్న పొజిషన్లో. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి. చంద్రబాబు పోరాడారు, పారిపోలేదు. నా తల్లిని అవమానించినందుకే సభను బహిష్కరించారు. వైకాపా ఎమ్మెల్యేలు ఎందుకు సభకు రావడం లేదు? సందర్భ శాసనమండలిలో తీవ్ర స్వరంతో ప్రశ్నించిన లోకేష్. ఇక ప్రతిపక్ష హోదా రాలేదని సభకు రానంటారా? ఆ హోదా కావాలని శాసిస్తారా? అది ప్రజలు ఇచ్చే స్థానం. చరిత్రలో ఎక్కడైనా ఇలా చూసామా? జగన్ తీరును నిలదీసిన చంద్రబాబు, ఉపసభాపతిగా రఘురామ ఎన్నిక, సభాధ్యక్ష స్థానంలో కూర్చోబెట్టిన సభాపతి, ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం తదితరులు. ఇక రఘురామకృష్ణరాజుకి సంబంధించిన మాత్రం ఇక్కడ హైలైట్ చేయడం జరిగింది. ఇక రుషికొండ ప్యాలెస్ అతిపెద్ద ఆర్థిక దుర్వినియోగం, జగన్ను జీవితాంతం జైల్లో పెట్టినా తప్పులేదు, నియంతలే ఆశ్చర్యపోయేలా నాలుగు వందల తొమ్మిది కోట్లతో నిర్మాణం, భాజపా శాసన సభాపక్ష నేత విష్ణుకుమార్ రాజు ధ్వజం. ఇక సభకు వెళ్లే ముందు సభకు వెళ్లే దమ్ము లేకుంటే రాజీనామాలు చేయండి, జగన్పై నిప్పులు చెరిగే చెరిగిన ఏపీ పీసీసీ అధ్యక్షురాలు షర్మిల. ఇక మండలిలో మంటలు, సోషల్ మీడియా యాక్టివిస్టుల అక్రమ అరెస్టులపై వైఎస్ఆర్సీపీ వాయిదా తీర్మానం తిరస్కరించిన సభ చైర్మన్ సత్యకు ప్రతిపక్ష ఎమ్మెల్సీల ఉడుంపట్టు. ఇదే ఉడుంపట్టు శాసనసభలో కూడా పెడితే బాగుంటుంది. ఇప్పుడు ఉన్న వాళ్ళు పదకొండు మంది అయినా సరే వెళ్ళి మాట్లాడితే బాగుంటుంది కదా. ఇక శాసన మండలిలో మరి సంఖ్య ఎక్కువ ఉందనో ఏటో మరి శాసన మండలిలో మాట్లాడతారు కానీ సభలోకి రారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం సభలోకి రారు. పోడియం వద్ద నిరసన, న్యాయం కావాలి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలంటూ నినాదాలు. సోషల్ మీడియా యాక్టివిస్టుల అరెస్టులపై చర్చకు డిమాండ్ చేస్తున్న సభ్యులు. డిసెంబర్ నుంచి రాజధాని పనులు, ఐదేళ్లలో ముప్పై లక్షల కోట్ల పెట్టుబడుల లక్ష్యం, తద్వారా ఇరవై ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తాం, ఎనభై ఎనభై ఎనిమిది వేల కోట్ల విదేశీ పెట్టుబడులు రాబడతాం అసెంబ్లీలో సీఎం చంద్రబాబు. ఇక వృద్ధులకు సరికొత్త ఆరోగ్య రక్ష. దేశంలో డెబ్బై ఏళ్ళు దాటిన వృద్ధులందరికీ ఆదాయంతో సంబంధం లేకుండా ఆయుష్మాన్ భారత్ కింద ఐదు లక్షల ఆరోగ్య బీమా వర్తింపజేస్తూ ఇటీవల కేంద్రం నిర్ణయం తీసుకుంది. దీనికి ఇప్పటికే దేశవ్యాప్తంగా రెండు పాయింట్ పదహారు లక్షల మంది కొత్తగా ఆయుష్మాన్ భారత్ కార్డులు పొందారు. వీళ్ళు అత్యధికులు కేరళ వాసులే. అంతులేని అన్యాయం. కర్నూలు నుంచి లోకాయుక్త మానవ హక్కుల కమిషన్ అమరావతికి తరలింపునకు సిద్ధం.
ఈ ప్రాంతీయ విభేదాలు రెచ్చగొట్టడం మామూలే కదా. A P E R C, Waqf tribunal, C B I court కూడా అమరావతికే. శ్రీబాగ్ ఒడంబిక తొంగలోకి, సీమకు మరోసారి అన్యాయం. Kopparthi industrial hub, M S M E technology centre సైతం అమరావతికి తరలింపు. నేషనల్ లా యూనివర్సిటీపై కూడా నీలి నీడలు, అది కూడా అమరావతిలోనే అంటూ సీఎం చంద్రబాబు ప్రకటన. ఇక్కడ అన్ని అమరావతిలో అంటే ఇప్పుడు రాజధాని అన్నాక అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టుకుంటే ఆ రాజధానికి ఒక హంగు, ఒక ఆర్భాటం ఏమి ఉండదు. అన్నీ ఒక చోట నిక్షిప్తం అయితే దానికి ఆ రాజధానికి ఒక వాల్యూ ఉంటుంది, ఆ ప్రాంతానికి ఒక ఇది ఉంటుంది, తద్వారా పెట్టుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. యనమల మాటలన్నీ అబద్ధాలే. బడ్జెట్లో ఆరు పాయింట్ నాలుగు ఆరు కోట్ల లక్షల కోట్లే అప్పు అని ఉంటే పద్నాలుగు లక్షల కోట్లని ఎలా చెప్తారు? బడ్జెట్ పత్రాలు ఆలయ ఆయనకు అర్థం కాలేదా? సూపర్ సిక్స్ అమలు లేనట్లే. బడ్జెట్ ప్రవేశపెట్టిన తీరే అందుకు నిదర్శనం. మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి. ఇక ప్రాణాలు తీస్తున్న టీడీపీ నేతల పంతం, రాజీనామా కోసం ఫోర్జరీ, పీఓఏ హఠాన్ మరణం, అనాథైన కుటుంబం. నంద్యాల జిల్లాలో ఘటన, పీఓఏ వెంకటరామరెడ్డి ఫైల్ ఫోటో. ఇక ఏమాత్రం సంపాదించారు? పొదుపు సంఘాల సభ్యుల ఆదాయంపై కూటమి సర్కార్ ఆరా, సంక్షేమ పథకాల్లో కోత వేసేందుకు స్కెచ్. కుటుంబం నమస్ సమస్త సమాచారం ఇవ్వాలని ఆదేశాలు. ఇల్లు, కారు, బైక్, టీవీ, మొబైల్ ఫోన్లు తదితర అన్ని వివరాల సేకరణ. ఎంత మొత్తం డిజిటల్ లావాదేవీలు చేశారో చెప్పాల్సిందే. స్వయం ఉపాధి ఉంటే వచ్చే ఆదాయం, జీఎస్టీ నెంబరు వెల్లడించాలి. అన్ని జిల్లాలకు ఆరు పేజీలతో కూడిన ప్రశ్నావళి. మెప్మా, డిఆర్డీఏకు, పీడీలకు సమాచార సేకరణ బాధ్యతలు. కొనసాగుతున్న ఫిర్యాదుల పరంపర. సినీ నటుడు పోసానిపై వందల సంఖ్యలో ఫిర్యాదులు, ఇద్దరు సోషల్ మీడియా యాక్టివిస్టుల అరెస్టు, మరో ఇద్దరిని జైలుకు తరలించిన పోలీసులు. సజ్జల భార్గవ్ సహా ముగ్గురిపై S C S T atrocity case. So ఏదేమైనప్పటికీ సోషల్ మీడియాలో జుగుప్సాకర వ్యాఖ్యలు చేసిన వారికి మాత్రం, అసభ్యంగా మాట్లాడిన వారికి, అసభ్యంగా పోస్టులు పెట్టిన వారికి మాత్రం తగిన శిక్ష వేయాల్సిందే. ప్రశ్నించే తత్వం అంటే ఒక లిమిటేషన్, దేనికైనా కూడా ఒక లిమిటేషన్ ఉంటుంది. సో ఆ లిమిటేషన్ మనం మించిపోకూడదు. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి వార్తలతో మళ్ళీ కలుద్దాం. మన కంటెంట్ని డెవలప్ చేయడానికి ఈ న్యూస్ అనాలిసిస్తో పాటు కొన్ని వీడియోలు కూడా ఎప్పటికప్పుడు పరిస్థితులపైన కొన్ని వీడియోలు కూడా చేయడానికి మనం ఒక ప్రాపర్ ప్లానింగ్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికి టైం సరిపోక ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను. ఒక అరగంటలో మళ్ళీ నేను ఆఫీస్కి వెళ్ళాలి. ఆఫీస్ దగ్గర చూసుకొని మళ్ళీ ఈవినింగ్ సిక్స్ సెవెన్ అవుతుంది వచ్చేసరికి. సో ఒక నా ఛానల్ డెవలప్ అయితే పూర్తిగా ఈ యూట్యూబ్లోనే ఫుల్ టైం కేటాయించాలని నేను అనుకుంటున్నాను. కొద్ది రోజుల్లో వీడియోల సంఖ్య కూడా పెంచే ప్లానింగ్లో ఉన్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి అందరూ.